ఇదే బండి.
హలో గాయస్, అయితే ఈరోజు ఇది ఒక చిన్న ఏంటంటే చిన్న టూర్ అంటే టూర్ కాదు కానీ చిన్న బ్లాగ్. ఏంటంటే ఈరోజు మేము కొత్త బండి ఒకటి బుక్ చేసాము. అంటే అది యూట్యూబ్ ఛానల్ కోసమే బుక్ చేసాము. ఎందుకంటే ఈ ఆడిగాడికి యూట్యూబ్లకు వీడియోలకు పోవడానికి మాకు ఇబ్బంది అవుతుంది. అందుకని దానికోసం స్పెషల్గా అంటే ఈ మధ్య కొంచెం ఇన్కమ్ ఎక్కువ వస్తుంది కదా మాకు, ఆ పైసలు ఏం చేయాలో అర్థం కాక బండి కొన్నాం. అంటే ఛానల్కి అనమాట. ఇది ఛానల్ ఓన్లీ ఛానల్ వీడియోలు తీసేందుకు దానికోసం వాడతాం ఇది. అయితే ఈరోజు బండి డెలివరీ ఉందని కస్టమర్ కేర్ ఫోన్ చేసారు, అందుకే పోతున్నాం. చలో చలో.
చెప్పాలా ఎంత వచ్చినాయి పైసలు మనకి? చెప్పాలి.
అయితే పైసలు ఎంత వచ్చినాయో ఈ వీడియోలో లాస్ట్లో చెప్తాము, లాస్ట్ వరకు చూడండి. చలో.
దశ ఒకటి దాస్తున్నాం.
మైసమ్మ గుడి దాటుతున్నాం ఇప్పుడే. కటా మైసమ్మకి కాదు, మెట్టు మైసమ్మకి జై. సారీ మెట్టు మైసమ్మ గారు, సారీ పేరు మర్చిపోయినందుకు. చలో. అయితే మాకు కొంచెం లైట్గా ఆకలి అవుతుందని ఇక్కడ దోశ అయితే తినేకి వచ్చాం. ఆల్రెడీ టైం ఇప్పుడైతే ఎంత అవుతుంది, 1 అవుతుంది. 1 గంటలకు టిఫిన్ చేస్తున్నాము. అంటే అంత అన్ని పైసలు వస్తున్నాయి మాకు, పైసలు ఏర్పడాలి ఇవన్నీ యూట్యూబ్ నుంచి.
ఎక్కువ అయిపోయినాయి పైసలు. అన్నం తినే టైంలో
ఏం చేస్తాం, ఎందుకో కొంచెం కొంచెం రిచ్ అవుతున్నామేమో అనిపిస్తుంది,
దోసుకుంది.
కొంచెం తగ్గాలి. ఈ హోటల్లో ఎంత మనకు ఎంత పైసలు సంపాదిస్తే ఏం లాభం. ఇక్కడ లాస్ట్కు పైసలు కట్టి కూడా దోశకు 50 రూపాయలు అంట. 50 రూపాయలు కట్టి కూడా లాస్ట్కు మన దోశ మనమే తెచ్చుకోవాలంట. ఎవరి దోశలు అలా తెచ్చుకోవాలట. 50 రూపాయలు కట్టినాక కూడా మన దోశలే మనం తెచ్చుకోవాలి. ఏం చేస్తాం, మనం ఎంత రిచ్ ఉన్నామో అని తెలియదుగా. కాకపోతే ఇట్లా స్టైల్గా స్పూన్స్ ఇచ్చారు అనుకో, స్పూన్స్ ఇస్తే స్టైల్ ఇలా స్పూన్ తోటి తినాలి దోశ కూడా. ఏ చేతితో తినొద్దు రా దోశ, మనం రిచ్ స్పూన్ తోటి తినాలి.
చేసుకోలే మళ్ళీ ఫస్ట్ వచ్చి చెప్పు.
ఫస్ట్ అయితే ఆకలి అవుతుంది, తిన్నాక మాట్లాడుకోం. బాయ్.
ఇప్పుడే టిఫిన్ అయితే చేసినాం కానీ నాకెందుకో ఈ హోటల్ నచ్చలే. అమ్మ ఇన్ని వేనం పైసలు ఇచ్చి మనమే సర్వర్ బాయ్ లెక్కల సర్వింగ్ చేసుకున్నాడు నచ్చలే అండి. చిన్న చిన్న గుడిసెలలో ఆలే 15 రూపాయల టిఫిన్ అమ్ముతారు, వాడే తీసుకొచ్చి సార్ సార్ అని ముంగడ పెడతాడు. ఈడనేమో ఇన్ని పైసలు ఇచ్చి కూడా మనమే సర్వింగ్ చేసుకుని నచ్చలే నాకు. టిఫిన్ అయితే బాగానే ఉంది కానీ మర్యాద ఇంపార్టెంట్ మనకు. మొత్తానికి అయితే షోరూమ్కి వచ్చినాం, మనకు బండి ఫిట్ చేస్తారు. టైం లగ్తా అయితే బండి కొనుక్కోవాలనుకుంటున్నాం కదా, ఆ బండి ఇప్పుడు మీకు రివ్యూ చేయబోతున్నాం చూడండి.
ఇదే బండి.
అంటే మనం కెమెరాలు అవన్నీ పెట్టుకొని కెమెరాలు పెట్టుకొని అన్నిటికి మంచిగా బండి బుక్ చేసుకోవాలి.
మైలేజ్ కూడా సేఫ్ ఈ బండి.
మైలేజ్
ఎంత 70 వేసా? ఏమైంది?
బుకింగ్ అయితే అయిపోయింది, డాక్యుమెంట్స్ వర్క్ కూడా అయిపోయింది. మన పేరు మీద బాండ్ రాశారు. సో
ఇలా బాగా వచ్చింది.
ఎందుకో ఇది ఏందో యూట్యూబ్లో పైసలు రాక రాక వస్తే ఇవన్నీ తీసుకొని సగం దీనికి పోయినాయి. చాలా బాధ అనిపిస్తుంది.
ఇప్పుడు చెప్పాను పైసలు ఎంత వచ్చింది అక్షరాలు
కానీ ఏం చేస్తాం, ఇక ఇక ఎంత మొత్తానికి అయితే ఒక 50,000 అయితే వచ్చినాయి ఫస్ట్ టైం ఫస్ట్ పేమెంట్. సరే అవి ఒకటి గుర్తుగా ఉండాలని ఇక బండి కొనుక్కుంటాం. అంటే దానికి గుర్తు మనకు ఫస్ట్ పేమెంట్ కొంటే అంటే అది గుర్తుండాలని ఇక బండి అయితే కొని పెడుతున్నాం.
ఫస్ట్ సీట్ కొన్నామంటే
దానికి మళ్ళీ కొన్ని పైసలు యాడ్ చేసి, అంటే పైసలు ఏమి యాడ్ చేసలేము, అది కూడా ఈఎంఐ పెడుతున్నాం అనమాట. ఈఎంఐ పెట్టి మిగతాది అంటే అవే నెల మళ్ళీ ఎట్లకైనా నెక్స్ట్ ఈఎంఐ మనకు వస్తాయి యూట్యూబ్లో పైసలు, అవే నెలకి ఈఎంఐ కడతాం అనమాట.
హలో మోహన్, జేసీబీ మహేందర్
అంతే. మీరు ఇట్లా నాకు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసి వీడియోలు చూసి సపోర్ట్ చేస్తే ఇంకా మంచిగా ఎదుగుతా అని అనుకుంటున్నా.
ఏమో జేసీబీ నడుపుతావుగా, జేసీబీ నడుపుతావుగా.
అంతా మీ వల్లే, మీ దయ. Thank you.
బండి కొన్నాము, బిల్ అయిపోయింది, ఫైనాన్స్ అయిపోయింది, అంత అయిపోయింది. వెళ్దాం ఆ టైంకి నాకు ఫోన్పే పనిచేస్తలేదు. ఏమో మరి చెప్తే అప్పుడే అయిపోయినా అన్నకి ఆ బ్యాంకులో తీసుకుని పోతాం అన్న కీసార్లు అంటే ఇల్లేడు. ఇక అటు ఇటు చేసి ఎత్తో గెలిస్తే వచ్చింది. వెళ్దాం అనగానే వాన స్టార్ట్ అయింది. పొట్టు పొడి కొడుతుంది ఆగారంలో వాన.
ఇక్కడ అయితే లేదురా.
నేను పోయినా మరి షోరూమ్లో ఏమైనా చాయో బిస్కెట్లు సమోసాలు చేసారంటే అలా కూడా చేస్తారు. ఆకలి అవుతుంది, పొద్దున నుండి అన్నం తినలే. మా ఊరామె కూడా ఉంది, మా అక్క, ఈమె కూడా అట్టే కూర్చుంది అప్పుడే. కనీసం ఈమె తెప్పియాలి చాయ్లో బిస్కెట్ ఏం తెప్పించలేదు.
ముందు చూపించిన బండి ఏదో మీకు ఇట్లా జస్ట్ కామెడీ చెప్పాను. అయితే మీకు ఇప్పుడు ఒరిజినల్ బండి ఏదో మేము కొనాలనుకునేది ఏదో చెప్తాము చూడండి. This is no. మొత్తానికి అయితే మన బండి రెడీ అయిపోయింది. ఇదే మన బండి.
అదే అది కొట్టు.
ఒక్క నిమిషం అన్న, వీడియోనే వస్తలే, ఇప్పుడు వస్తుందా?
మళ్ళీ వద్దాం, వీడియో రాగలేదు.
ఆల్రెడీ అయిపోయింది.
హలో గైస్, మొత్తానికి బండి అయితే డెలివరీ అయిపోయింది, మన చేతికి వచ్చేసింది. అసలు బాగుంది, మామూలుగా లేదు అసలు బండి, దుమ్ములు వేస్తుంది. కష్టమే ఇక ఆవిడు ఆగేటట్లేదు ఇక. మస్తు వీడియో చేయాలి ఇప్పటి నుంచి.